తెలుసుకోవాలి. నువ్వు బయటికి పోయినప్పుడు మాకు కొంచెం మండిద్ది.
ए, हिंदी में बात करती।
సైకోయిజం నీకనే నేర్చుకుంటున్నా నేను.
हिंदी में बात करती।
నేర్చుకోవాలా నువ్వు? చాలా నేర్చుకోవాలి నా దగ్గర నుంచి.
అయ్యా ఎవ్వరయ్యా స్వామి.
हिंदी में बात करती, हिंदी में।
అరే నేను ఎవరో తీసి దెంగే నోట్ని. తెలుగు కూడా సకలంగా ఎలగబట్ట హిందీ వాడిని తెచ్చుకున్నావు పోయి.
ఎవరిని పడితే మీరు మాట్లాడుకోండి స్వామి, ఎవరిని పడితే వాళ్ళని ఇన్వైట్ చేయొద్దని చెప్తున్నాను నేను.
हिंदी में बात करती। है राउडी किंग।
अरे कौन क्या होना, हेलो बात करती हूँ क्या होना अपन को कुछ भी नहीं बात करते हैं।
राउडी क्वीन हिंदी में बात करती। हिंदी हिंदी समझती।
ओके समझती ना, अच्छी बात, तुम मुंह मुझ पहले।
Extraordinary, fantastic, mind blowing sir.
Start करती। मैं स्टार्ट करती।
అరే నాకు లీడర్షిప్ ఏంట్రా, లీడర్షిప్ ఏంటి నాకు ఫస్ట్. పనారా బప్పనా ఎవట్రా మాట్లాడేది హిందీలో? ఏమో వాడినైతే తీసేసిన, మరి వాడైనా మాట్లాడేది.
హలో.
నువ్వు ఆడతావా ఆడవా చెప్పు ప్రసాద్. టైం ఎంత అయింది? కరెక్ట్గా 2:43 అయింది. రెండు మ్యాచ్లు ఆడతా నేను, వస్తా బయటికి రా, లేకపోతే ఈ రెండు ఇంకా నేను అందరినీ అన్ఫ్రెండ్ చేసి పడేస్తా. ఆడితే లేకపోతే లేదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఒరే వాడు ఎటు పోయాడ్రా?
తీసేసావు కదా.
ఎవరు తీసేసారు?
はじめまして。私、ブルマと言います。
అరే నేను ఎవరు తీసేసాను రా?
సుబ్బు సుబ్బు వచ్చాడు.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
హలో సుభాష్.
చెప్పు.
అలియాస్ సుబ్బు.
అరే బప్పన్ ఎవర్రా ఇందాక?
అలియాస్
బప్పన్ ఎవర్రా?
నేనే యాడ్ చేసా, హిందీ వాడు.
అదేమో మా ఫ్రెండ్.
రాలేదు. మరి సుబ్బుని ఎందుకు తీసి, సుబ్బు నేను తీసేయాలి, వాడే వెళ్ళిపోయాడు.
సుబ్బు ఏంటో అసలు ఏం అర్థం అవట్లే, ఏం చేద్దాం అనుకుంటున్నాడు.
సుబ్బు మహేష్ బాబు లెక్క ఫీల్ అవుతున్నాడు కానీ అక్కడ ఉండేది ఎవ్వరు కాదు, సునీల్ లెక్క ఉంటాడు.
మనసు మంచిది
కానీ
గుణమే.
సైకో గుణం.
సుబ్బు అయ్యో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మా సుబ్బుని చూసిన కుక్క గుడ్డ ఎక్కట్లేదు.
ఛీ, ఇంత బతుకు బతికి.
చచ్చిపోరా, చచ్చిపో అర్జెంటుగా నువ్వు పోయి.
బావ వాటర్ బావిలో దూకొద్దు.
నీ ఫోను నీ
నువ్వంత హార్ష్గా మాట్లాడు.
ఐప్యాడ్ మొత్తం నాకు ఇచ్చి చచ్చిపోరా నువ్వు.
పోయి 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 మా ఇంట్లో
నీ ఉద్యోగాలు అన్ని ఇచ్చి చచ్చిపోరా.
యానిమల్.
ఆ, అమ్మ, నేను BGMIలో నేనంటే అందరికి కామెడీ అయిపోయింది. ఏ, పో.
ఏ ఎందుకు? స్వాతికి నేత్రాకి చెప్పేది, స్వాతికి నేత్రాకి ప్రసన్నకి ఎవరు ఉండేరా మర్చిపోయిన పేర్లు.
మీకేటి?
ఆ, ఇంకా ఇంకా చెప్పమ్మా, ఇంకా ఏం మర్చిపోయినవా చెప్పు.
శైలజ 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 ఇంకెవరు ఉండేరా?
డాక్టర్ కూడా తీసుకొస్తా.
స్మైలీ 3, స్మైలీ 3.
స్మైలీ 3.
ఆ, నన్ను ఏడిపియాలని ఎందుకు?
అరే నువ్వు మా చుట్టాలా మా ఇంటి పక్కన ఉంటావు, నీ గురించి నాకేం తెలుసురా?
నీ హృదయం మంచిది మా.
మరి ఎందుకైతే కావాలని చెబుతావా ఎన్ని?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
సర్లే కానీ నేను ఇంకా గేమ్ లో నుంచి ఆట రేపు నుంచి ఏదో ఒక జాబ్ చేసుకుంటున్నా, మీరు ఆడుకోండి ఇంకా, ఓకేనా?
మూవీకి వస్తాడు రాడు అడుగు ఆయన ఎందుకు?
బాగుందమ్మా, బాగుంది బాగుంది.
సుబ్బు మూవీకి వస్తాడు లేదు అడుగు ఇప్పుడు.
ఆ?
మూవీకి వస్తాడో లేదో అడుగు.
సుబ్బు మూవీ కోసం మూవీ కుండా అందం పోతుందిరా.
కథలెన్నో చెప్పాను అదే సాంగ్ పాడతారట
ఛీ, అమ్మ, పోండి.
సుబ్బు స్వాతితో పోతాడు, నేత్రతో పోతాడు, శైలజ ముగ్గురు పెళ్ళాల ముద్దుల మొగుడు, ముగ్గురు పెళ్ళాల ముద్దుల మొగుడు సుబ్బు.
ప్రేమలో. మొత్తానికి బయటికి పోతాడు. మొత్తానికి మొత్తం బయటికి పోతాడు.
కాదురా, ఇప్పుడు రాని వాడి సంగతి చెప్తా. నేను ఇందాక నన్ను ఎందుకు పోతున్నానంటే ఇప్పుడు కట్టపోతున్నా.
మన ఇద్దరు ఆడుతూడు నన్ను
ఒరే సైకోనా యాలా ఏం పుట్టిందిరా నీకు బయటికి పోతున్నావు? సరే ప్రసాద్ వస్తావా రా బయటికి గేమ్ ఆడనికి? 2 minutes రావాలి చెప్తున్నా, లేకపోతే ఇటు మాట్లాడి నేను ఇన్స్టాగ్రామ్ లో బ్లాక్ చేస్తుంది ఏంటో అన్నిట్లో బ్లాక్ చేసి.
మా.